హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మీ ముందుకు ఒక అద్భుతమైన వీడియోతో వచ్చేసాను. ఒక వేదిక్ మంత్ర గురించి మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు చాలాసార్లు వినే ఉంటారు శ్రీం బ్రిజీ. అయితే ఈరోజు ఈ శ్రీం బ్రిజీ చాంట్ చేసే సరైన పద్ధతి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నాతో పాటు నేనేం చెప్తున్నానో మీరు కూడా చెయ్యండి. ఒక చిన్న మెడిటేషన్ లాగా చేసుకుందాం. ఓకేనా అండి? అందరూ రెడీగా ఉన్నారా? అయితే ప్రశాంతంగా కూర్చోండి. ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకుని ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోండి. Close your eyes. మనసులో ఎటువంటి ఆలోచన లేకుండా కేవలం మీ శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేస్తూ ఉండండి. శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టండి. మీ శ్వాసని మాత్రమే అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు నెమ్మదిగా మీ ధ్యాసని మీ త్రోట్ చక్ర మీద కేంద్రీకరించండి. త్రోట్ చక్ర అనేది కంఠం మధ్య భాగంలో ఉంటుంది. కేవలం మీ ధ్యాస అంతా మీ త్రోట్ చక్ర మీదే లగ్నం చేయండి. శ్రీం బ్రీజీ మంత్రం చాంట్ చేసేటప్పుడు మీ త్రోట్ చక్రాలో నుండి వస్తున్న వైబ్రేషన్స్ మీదే ఫోకస్ పెట్టండి. మీ లైఫ్లో మనీకి అంటే డబ్బుకి సంబంధించి ఎటువంటి bad karma blockages ఏమైనా ఉంటే అవన్నీ మీ త్రోట్ చక్రాలో లొకేట్ అయి ఉంటాయి. ఈ శ్రీం బ్రీజీ మంత్రాన్ని చాంట్ చేయడం ద్వారా త్రోట్ చక్రాలో లొకేట్ అయి ఉన్న మనీ blockages అన్నిటినీ డిస్ట్రాయ్ చేస్తుంది. ఈ శ్రీం బ్రీజీ మంత్రం మనీ blockages అన్నిటినీ మీ లైఫ్లో నుండి సమూలంగా బయటికి తీసేస్తుంది. ఈ మంత్రం తరచూ చాంట్ చేయడం వల్ల మీ లైఫ్లో మనీ పరంగా ఎన్నో పాజిటివ్ చేంజెస్ మీరు చూడగలుగుతారు. ఇప్పుడు నాతో పాటు మీరు కూడా చాంట్ చేయండి. ఓకే, మీ శ్వాస మీద మాత్రమే ధ్యాస పెట్టండి. అలాగే మీ కాన్సన్ట్రేషన్ని నెమ్మదిగా త్రోట్ చక్ర మీదకి తీసుకువచ్చి అక్కడ నుంచి ఎటువంటి వైబ్రేషన్స్ వస్తున్నాయో గమనించండి. ఇప్పుడు మనం శ్రీం బ్రిజీ మంత్రాన్ని చాంట్ చేసుకుందాం. శ్రీం బ్రిజీ, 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 శ్రీం బ్రిజీ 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 శ్రీం బ్రిజీ.